ప్రస్తుతం మనతో పాటు ఫిష్ వెంకట్ గారి భార్య ఉన్నారు. సో ఆ వెంకట్ గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఏం డాక్టర్ ఏం చెప్పారో ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
కిడ్ కిడ్నీ చేంజ్ చేయాలి కంపల్సరీ అంటారమ్మా.
అమ్మ, ఏమంటున్నారు డాక్టర్? రెండు కిడ్నీలు ఫెయిల్.
రెండు అయినాయి. మూడు సంవత్సరాల నుంచి ఏం చేస్తుర్రు అంటున్నారు. అందరిని అడుగుతారన్నాము, యాభై లక్షలు, అరవై లక్షలు, నలభై లక్షలు అడుగు అడుగుతుర్రు.
అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే యాభై లక్షలు కావాలి.
అందరిని అడిగి అడుగుకున్నాము. వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన చేపిస్తాన్నాడు. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఆయన టెన్షన్ ఎక్కువ పడ్డాడు. రెండు నెలల నుంచి బాగా టెన్షన్ పడి కొంచెం అంత మంచిగా ఉండు, మంచి పిఆర్కలు వేసినప్పుడు మంచిగా అయ్యిండు, మంచిగా అయ్యిండు, మంచిగా తిరిగిండు, మంచిగా ఉన్నాడు.
అప్పుడు తొమ్మిది నెలల కింద కూడా హెల్త్ బాగోలేకుంటుంది.
ఆయన ఏమంటే చేపిస్తా అన్నాడు, చేంజ్ చేపిస్తా అంటే పోలేడు, ఇది చేపిస్తా అంటే రెండు మాటలు నమ్మి
అంటే చిరంజీవి పిలిచారా?
మేనేజర్ ఫోన్ చేసినట్ట ఫోన్ చేసినట్ట ఏ వస్తా అన్నాడో మరి ఏమన్నాడో తెలియదు, పోదామని కూడా అన్నా నేను.
చిరంజీవి మేనేజర్ ఫోన్ చేశారు.
మళ్ళీ ఫ్రెండ్ వచ్చిండు, ఏదో ఊరు నుంచి వచ్చిండు, చూపి చూపిస్తా మద్రాసు నుంచి వచ్చిండు.
నేను చేయిస్తా అన్నాడా?
నేను చేయిస్తాను, నువ్వు ఎక్కడ పోకు, నేను చేయిస్తాను దగ్గర వచ్చి ఇంటికి వచ్చి మరి ఆశ పుట్టించిండు. ఇక ఆశతోనే ఉన్నాడు, నేను ఎక్కడెక్కడ ఎందుకు పోవాలి, నేను మా ఫ్రెండ్ చూపిస్తాను కదా అని గమ్మున మంచిగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. డయాలసిస్ పేషెంట్ కదా కంపల్సరీ. ఈ మనిషి వీక్ మూడు సంవత్సరాలు వీక్ అవుతా ఉన్నాడు, వీక్ అవుతా ఉన్నాడు. ఆ డయాలసిస్ చేసుకొని కూడా దినం తప్పి దినం దినం తప్పి దినం కంపల్సరీ చేసుకోవాలి. పోతాడు వస్తాడు, చాలా డల్గా ఉంటాడు. అసలు అయితే ఇప్పుడు పది రోజులు అసలు లేస్తలేడు.
ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి, ఏమంటారు డాక్టర్, ఏం చెప్తారు?
కంపల్సరీ అదే చేయించుకోవాలంటున్నావు.
మరి ఇక్కడ మీ దగ్గర డబ్బులు లేవు, సో గవర్నమెంట్ని అడుగుతారా, ఎట్లా దాతను సాయం చేయమంటారా?
అదే అందరు హీరోలు చేస్తారు, ఎవరు చేస్తారు, గవర్నమెంట్ చేస్తారు, ఎవరు చేస్తారు అని చేస్తే చాలని అనుకుంటున్నాం మేము, అంతే.
సో ఎట్లా మీరు పిలిస్తే ఏమైనా పలుకుతున్నాడా వెంకట గారు?
పలుకుతలేడు, అదేగా నా బాధ అంతా. పలుకుతలేడు, మాట్లాడతలేడు. చూస్తు నిన్న మాత్రం డైన్ సైడ్ చూసిండు, ఇడ్లీ తింటావా అంటే ఇట్టు ఇట్లా అన్నాడు. కాఫీ తాగుతా అంటే ఇట్లా అన్నాడు. కాఫీ తెప్పించి ఇడ్లీ తెప్పించి తినిపించి తాపించిపోయినా మళ్ళీ ఇప్పుడు దాకా లేవలేడు మళ్ళీ. అదే టెన్షన్ అవుతుంది నాకు.
ఎప్పుడు తీసుకొచ్చారు హాస్పిటల్కి?
సండే రోజు తీసుకొచ్చినాం, సండే రోజు తీసుకొచ్చినాం.
అంటే సీరియస్ ఉండను ఏమన్నా?
సీరియస్గా ఉంటే సౌమ్య తీసుకొస్తే మేము చూడమమ్మా, మీరు ఏదైనా తీసుకోరంటే మా పెద్ద బాబు ఏం చేసిండు, మా డాక్టర్ తెలిసిన ఆయన ఉండవు అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చిండు మా పెద్ద కొడుకు.
ఇప్పుడు డాక్టర్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తేనే
చేస్తేనే మంచిగా అవుతాడమ్మా, ఇప్పుడు ఎంత చేసినా అంతే, కంపల్సరీ కిడ్నీ చేసుకోవాలని డాక్టర్ చెప్తుండు.
సో మీ గవర్నమెంట్ని ఏమని రిక్వెస్ట్ చేస్తారు, గవర్నమెంట్ని కానీ ఇండస్ట్రీని కానీ?
అదే ఆయన అదే ఆయన కిడ్నీని మార్పిచ్చి ఆయన మంచిగా చేస్తే చాలని కోరుకుంటున్నాను నేను, అంతే.
ప్రస్తుతం మనతో పాటు ఫిష్ వెంకట్ గారి కూతురు Sravanthi ఉన్నారు. ఫిష్ వెంకట్ గారి పరిస్థితి ఎలా ఉంది, ఆయనకు ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం మనతో చెప్పడానికి Sravanthi గారు ఉన్నారు. నమస్తే మేడం, చెప్పండి, నాన్నగారి పరిస్థితి ఎలా ఉంది?
నమస్తే. డాడీకి అసలు పొజిషన్ బాగాలేదండి. ఐసీయూలో ఉన్నాడు ఇప్పుడు. చాలా సీరియస్‌గా ఉన్నాడు. కిడ్నీ కంపల్సరీ కావాలంటున్నారు.
కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి,
కిడ్నీ ట్రాన్స్ఫర్ చేయాలి.
ఎందుకు, ఎంత ఖర్చు అవుతుందని చెప్పారు మీకు?
ఫిఫ్టీ లాక్స్ వరకు అవుతుంది అంటున్నారండి.
సో మీకు సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరైనా ఫోన్ చేసి అడగడం జరిగిందా, ఎట్లా ఉంది వెంకట్కి అని?
ప్రభాస్ వాళ్ళ అసిస్టెంట్ కాల్ చేసిండు. చేసి ఇట్లా ఏమన్నా ఉంటే చెప్పండి చేద్దాం, ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే చెప్పండి అని అన్నారు. కానీ ఇంకెవ్వరు దొరకట్లేదండి చేసేవాళ్ళు.
సో మీ మీరు ఫ్యామిలీ ఎవరు కూడా మ్యాచ్ కాలేదా?
మ్యాచ్ అవ్వట్లేదు. మాది బీ పాజిటివ్ ఉంది, డాడీది ఓ పాజిటివ్.
ఓకే.
డాడీ వాళ్ళ తమ్ముళ్ళే ఉన్నది కానీ కాకపోతే వాళ్ళకి కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది. దానివల్ల వాళ్ళదేం తీసుకోవట్లేదు అట్లా.
సో మనకి ఇప్పుడు మెయిన్గా డోనర్ దొరకాలి.
డోనర్ కావాలండి. అదే డోనర్ కోసమే వెయిట్ చేస్తున్నాం మేము.
డోనర్ తర్వాత దాని తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ ఖర్చు ఎంత అవుతుందని చెప్పారు?
హ్మ్, కొంచెం ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అవుతుంది. అది జస్ట్ చెప్పారు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అవుతుంది అని చెప్పేసి.
కొటేషన్ చెప్పారు అప్రాక్సిమేట్లీ?
హ్మ్, ఆ, అంతే.
సో అంత ఫైనాన్షియల్గా ఉన్నదా మీకు సెట్?
లేదండి,
సో హెల్ప్ కోరుతున్నారు మీరు?
హెల్పే కావాలండి మా నుంచి. అలా అసలు ఫైనాన్స్ అయితే ఏం లేదండి అమౌంట్.
సో ఇండస్ట్రీ పెద్దల్ని ఏం కోరుతున్నారు మీరు? అంటే చిరంజీవిని కావచ్చు, పవన్ కల్యాణ్ కావచ్చు, ప్రభాస్ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు.
ఇండస్ట్రీలో కిడ్నీయే పెట్టి చేయించమని చెప్పేసి కోరుతున్నామండి. పవన్ కల్యాణ్ గారి నుంచి చిరంజీవి గారు, అల్లు అర్జున్, ఎన్టీఆర్ వాళ్ళతో డాడీ మంచి మంచి మూవీస్ చేసిండు, అందరినీ నవ్వించిండు, అంత కామెడీ చేసిన అతను ఇప్పుడు ఎవ్వరు కొంచెం పట్టించుకోకపోతే ఎట్లా?
అవును, చాలా well known person Fish Venkat గారు.
జనం అందరూ ముందుకు వచ్చి చేయండి డాడీకి.
సో వాళ్ళు కూడా రెడీగా ఉన్నారని చెప్తున్నారు.
సినీ పెద్దలందరికీ కొంచెం హెల్ప్ చేయండి మా డాడీకి, కంపల్సరీ చేయండి ప్లీజ్.